Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే ఈరోజు చికెను బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చూసేసి ట్రై చేసేయండి. చాలా బాగుంది. చికెన్ కట్ చేసి కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా రెండు ముక్కలు కోసి వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్స్ వచ్చిన తర్వాత టమాటా వేసుకోవాలి. నేను తర్వాత వేసాను, నేను మర్చిపోయాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత టమాటా చాలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే చాలా గ్రేవీగా వస్తుంది. కొంతమంది పెద్ద పెద్ద ముక్కలు వేస్తారు, అలా వేయొద్దు, గ్రేవీగా రాదు. ఒక చెల్లి కామెంట్ చేసింది, అక్క చికెన్ కర్రీ గ్రేవీలాగా చేసి వీడియో పెట్టండి అని పెట్టారు. ఆ చెల్లి కోసం నేను ఈ వీడియో పెడుతున్నాను. ఉల్లిపాయలు వేసిన టమాటా బాగా వేగి రెండు గ్రేవీలాగా అయ్యాక అప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక సాల్టు, కారం, పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ కొంచెం మూత పెట్టి, మూత తీసిన తర్వాత అప్పుడు కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా కొంచెం ఎక్కువ వేసుకోండి. గరం మసాలా కొంచెం లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ మసాలా తినకూడదు కదా. నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీకు ఏ కర్రీ కావాలో, కర్రీ కాదు స్వీట్ అయినా ఏదైనా సరే నాకు కామెంట్ చేస్తే నేను చేసి పెడతాను తప్పకుండా. ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను ఏ వీడియో పెట్టినా మీకు రాదు, నోటిఫికేషన్ రాదు. కాబట్టి నా ఛానల్ చాలా బాగుంటుంది, కుకింగ్ వీడియోస్. నేను చాలా బాగా కుకింగ్ చేస్తాను, మీరు కూడా నేర్చుకొని. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ కర్రీ. ఇది రోటీతో తినొచ్చు, అన్నంతో తినొచ్చు, చపాతీతో కూడా తినొచ్చు, ఎన్ని విధాలుగానే తినొచ్చు. చాలా చాలా బాగా చేశాను, మీరు ట్రై చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసినందుకు మీకు చాలా చాలా thanks. మరి మీరు ఈ కర్రీ రెడీ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో. ఇప్పుడు నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది కదా, మీరు పెట్టే కామెంట్లు కానీ, లైక్ కానీ, షేర్ కానీ నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నాకు పెట్టాలని ఉత్సాహం వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మీరు ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది. Bye friends.